Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
చిన్న చింతకుంట మండల కేంద్రంలోని విశ్వకర్మ కమ్యూనిటీ హాల్లో మంగళవారం విశ్వకర్మ మండల కమిటీ ఆధ్వర్యంలో విశ్వకర్మ జయంతి ఘనంగా నిర్వహించారు. విశ్వకర్మ భగవాన్కు ప్రత్యేక పూజలు జరిపారు. ఈ సందర్భంగా విశ్వకర్మ సంఘం నాయకులు మాట్లాడుతూ విశ్వకర్మ చూపిన మార్గంలో మనమంతా కృషి చేయాలని కోరారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మండల విశ్వకర్మ సంఘం నాయకులు శ్రీనివాసులుచారి, సుదర్శనచారి, భాస్కరాచారి, శ్రీనివాసులుచారి, భానుమూర్తి, వేణుచారి, మోనాచారిలతో పాటు మహిళలు పాల్గొన్నారు.
చేతులు లేపండి ఇలా.
జై విశ్వకర్మ భగవాన్ మహారాజ్ కి జై! విశ్వకర్మ! జై విశ్వకర్మ!
లేపండి, పైకి లేపండి.
జై విశ్వకర్మ!
లేపండి, అనండి.
జై విశ్వకర్మ!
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 జై విశ్వకర్మ!